హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఒక మంచి పచ్చడిని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇన్ని రోజులు బీరకాయ తొక్కే కదా అని పడేస్తున్నారా? అయితే ఇందులో ఉండేటటువంటి హెల్త్ బెనిఫిట్స్ మనకు కావాలంటే ఈ విధంగా పచ్చడిని ఒకసారి టేస్టీగా చేసుకున్నారంటే ఇక నుంచి అస్సలు వీటిని పడేయరు. ఈ పచ్చడి టేస్ట్ అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా చేసి చూడండి. మనం రెగ్యులర్గా చేసుకునే పచ్చళ్ళలో ఇది కూడా ఒకటి యాడ్ అయిపోతుంది. ఇంకా లేట్ చేయకుండా దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా చేదులేనటువంటి బీరకాయల్ని తీసుకుని వీటిని పీలర్తో తీస్తే మరీ పీసులుగా వస్తాయి కాబట్టి చాకుతోటి ఈ విధంగా మందంగా చెక్కుని తీసి పెట్టుకోవాలి. వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అయితే బీరకాయ అస్సలు చేదు లేకుండా చూసుకోవాలి, లేదంటే పచ్చడంతా చేదైపోతుంది. తరువాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. మాడిపోకుండా చూసుకోండి, లేదంటే పచ్చడి టేస్ట్ బాగుండదు. నెక్స్ట్ కొద్దిగా చింతపండుని కడిగిన తర్వాత ఇలా కొద్దిగా నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందాక ఫ్రై చేసిన ప్యాన్లోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ బీరకాయ చెక్కుని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మాడిపోకుండా కలర్ కొద్దిగా చేంజ్ అయ్యేంత వరకు మనము కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా వీటిని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనము ఫ్రై చేసుకుంటే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది, లేకపోతే పచ్చి వాసన వస్తున్నట్లుగా అనిపిస్తుంది. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని రుచికి తగినటువంటి ఎండుమిర్చిని వేసి వీటిని కూడా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. మీరు కావాలంటే ఇక్కడ పచ్చిమిర్చినైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఆయిల్ ఉంటే సరిపోతుంది, లేదంటే మరలా కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులో రెండు మీడియం సైజు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు కూడా బాగా మెత్తగా ఉడికిపోయేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఉడికిపోయాయి కాబట్టి వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేయడం వల్ల ఈ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత దీన్ని కూడా తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో తీసుకుని బీరకాయ, టమోటాలు కాకుండా మిగతా వాటన్నిటిని ఈ మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. వీటితో పాటే పొట్టు తీసినటువంటి వెల్లుల్లిని నాలుగైదు రెబ్బలు తీసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీటిని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే మనము ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఈ బీరకాయ చెక్కుని వేసుకోవాలి.
వీటితో పాటే మనము నానబెట్టినటువంటి చింతపండుని కూడా నీళ్లతో సహా వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అయితే ఇక్కడ మనము ఎప్పుడూ చేసుకునే పచ్చళ్ళలాగా వీటిని రఫ్గా గ్రైండ్ చేసుకోకూడదు. ఎందుకంటే ఇవి చెక్కు కాబట్టి మనము రఫ్గా గ్రైండ్ చేసుకుంటే తినేటప్పుడు మనకి పంటి కింద గరుకుగా అనిపిస్తుంది. అందువల్ల కొద్దిగా మెత్తగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనము ఉడికించినటువంటి టమాటాలని కూడా వేసుకోవాలి. వీటితో పాటే ఒక ఉల్లిపాయని పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని ఇప్పుడు వీటిని రఫ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ ఉల్లిపాయ ఇష్టపడని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఓన్లీ టమాటాల వరకు వేసుకొని వీటిని రఫ్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పుని చెక్ చేసుకొని అవసరమైతే ఇక్కడ కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు పెట్టుకోవాలి కాబట్టి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి తిరగమాత గింజల్ని వేసుకోవాలి. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ తిరగమాతని మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చడిలో వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఈ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. మీరు సేమ్ ఇలాగే చేశారంటే, ఒకవేళ మీరు కానీ ఇది ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే మీ ఇంట్లో వాళ్ళైతే ఖచ్చితంగా తెలుసుకోలేరు ఇది బీరకాయ తొక్కలతో చేశారని. అంత టేస్ట్గా ఉంటుంది. ఈ పచ్చడిని మీరు వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ పచ్చడిని వేసుకొని కలిపి పెట్టారంటే మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ పచ్చడిని మనము కేవలం అన్నంలోకే కాకుండా రెగ్యులర్గా చేసుకునేటటువంటి ఇడ్లీ దోశల్లో కూడా మనము వీటిని ట్రై చేయొచ్చు. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. అయితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ పచ్చడిని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్గా ఒక ఆమ్లెట్ కూడా వేసి పెట్టారంటే ఇంకా ఈ టేస్ట్ అయితే మాటల్లో చెప్పలేమండి, అంత అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.